Sankranti పండుగకు telangana ప్రభుత్వం ఇంకొక బంపర్ ఆఫర్ ప్రకటించింది రాష్ట్ర ప్రజలకు. ఉచిత బస్సు పెట్టి ఇప్పటికే చాలా పెద్ద ఆఫర్ ప్రకటించింది కదా, ఇప్పుడు ఇంకొక బంపర్ ఆఫర్ ప్రకటించింది. సంక్రాంతికి సంబంధించి వెళ్ళే అన్ని స్పెషల్ బస్సుల్లో రేట్లని 1.5 రేట్లు పెంచుకోవడానికి అనుమతిస్తూ ఇవాళ ఉత్తర్వులు ఇచ్చింది. 1.5 రేట్లు టికెట్ ఛార్జీ పైన 1.5 రేట్లు అంటే 100 రూపాయలు ఉన్న టికెట్ 250 రూపాయలు అవుతుంది అన్నట్టు. దాన్ని రెట్టింపు చేస్తే 100ని రెట్టింపు చేసుకుంటే 200 వసూలు చేస్తారు. కానీ ఇక్కడ 1.5 రేట్లు అని చెప్పి వాళ్ళు ఇచ్చినటువంటి అఫీషియల్ దాంట్లోనే ఇచ్చారు. సో అంటే 250 రూపాయలు 100 రూపాయల టికెట్ ఉన్న దగ్గర 250 రూపాయల టికెట్ మనం సంక్రాంతి పండుగ చెల్లించాలి. ఈ సంక్రాంతికి తిరిగి అన్ని స్పెషల్ బస్సుల్లో 250 రూపాయల రేటు వర్తిస్తుంది అన్నట్టు. అన్నిటికి కూడా 1.5 రేట్ల రేటు వసూలు చేస్తారు ఎక్స్ట్రా, ప్రతి టికెట్ మీద 1.5 రేట్లు. ఇది వాళ్ళు అఫీషియల్గా ఇచ్చినటువంటి దాంట్లోనే ఉంటుంది. 2003లో జీవో నెంబర్ 16ను రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిందట. అంటే అప్పుడు ఇచ్చినటువంటి జీవోను బేస్ చేసుకొని ఇచ్చినాము. పండుగలు ప్రత్యేక సందర్భాల్లో నడిచే స్పెషల్ బస్సుల్లో మాత్రమే 1.5 వరకు టికెట్ ధరలను సవరించుకునే వెసులుబాటును సంస్థకు ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వ జీవో ప్రకారం ప్రతి ప్రధాన పండుగకు 1.5 వరకు టికెట్ ధరలను ఉమ్మడి కార్పొరేషన్గా ఉన్నప్పటి నుండి అమలు చేస్తున్నది. సో ఇప్పుడు మేము కూడా అమలు చేస్తున్నామని చెప్పేసి వీళ్ళు ప్రకటించారు.